సభ రఘురామ సభ సీతాకాంత కళ్యాణ సభ వేదాంతులకు వేద సభ వైదికులకు జ్ఞాన సభ రాజ్యసభ రఘురామ సభ సీతాకాంత
కళ్యాణ సభ
అసురులు విసరుచు కీర్తి సభ అమరులు రుద్రులు పొగడు సభ రాజ్యసభ రఘురామ సభ సీతాకాంత కళ్యాణ సభ రంభాదులు నాట్యము ఆడు సభ గంధర్వులు గానము చేయు సభ రాజ్యసభ రఘురామ సభ సీతాకాంత
కళ్యాణ సభ
పుష్పవర్షము కురియు సభ కోదండారుడు మెరియు సభ రాజ్యసభ
రఘురామ సభ
సీతాకాంత కళ్యాణ సభ పూజ్యులైన మునులుండు సభ బ్రహ్మాండముల నిండు సభ రాజ్యసభ రఘురామ సభ సీతాకాంత కళ్యాణ సభ అండపిండమై నుండు సభ దండిగ మది నిండు సభ రాజ్యసభ రఘురామ సభ
సీతాకాంత కళ్యాణ సభ
రాజ్యసభ రఘురామ సభ
సీతాకాంత కళ్యాణ సభ
శ్రీశైలేశ్వర వరదనయుడు తేజస్కాముడు సిద్ధి బుద్ధి వినాయకుడు త్రిజన వరదుడు గజముఖధరుడు గణనాయకుడు గ్రహం గణపతి రక్షించు ఈ దంపతులను మూషిక వాహన ముని జనహస్తుడు గ్రహం గణపతి రక్షించు
ఈ దంపతులను
హంసవాహనుడు అభ్యాసనుడు నారాయణ సుతుడు వాణితనమున వీణ కలిగిన వాణి
వినుడు
వేదజనకుడు వేదాతీతుడు వేదాంతార్థ విచార పరుడు బ్రహ్మదేవుడు రక్షించు
ఈ దంపతులను
లక్ష్మీ సహితుడు నిక్షేపాక్షుడు పక్షి వాహనుడు పాతకా సంహారుడు పీతాంబరధరుడు అహల్య శాప విమోచనుడు అక్షయముసగిన ఆదిదేవుడు శ్రీ మహావిష్ణువు రక్షించు
ఈ దంపతులను
పార్వతి సహితుడు పన్నగధరుడు బాలానేత్రుడు గౌరీహితుడు గంగాధరుడు కరిచర్మాంబరధరుడు కరిముఖ జనకుడు గణకంఠుడు కైలాసాద్రి నివాసుండు సాంబమూర్తి రక్షించు ఈ దంపతులను. రక్తవస్తువ ప్రీతికరుడు రక్తాంబరధరుడు రక్తగాత్రుడు ఋగ్వేదుడు రాజాచార్యుడు 13 ఫలదాయకుడు పంచమి రాశి నివసించుదుడు సూర్యగ్రహము రక్షించు
ఈ దంపతులను.
తెల్లని గంధము తెల్లని మేఘము తేజస్కాముడు రోహిణీతుడు రాత్రేశ్వరుడు రూఢిగా ఇతడు 3 10 6 ముని జన్మంబున ముఖ్యుడు కర్కటేశ్వరుడితడు చంద్రగ్రహము రక్షించు ఈ దంపతులను. మేదిని సుతుడు మేషాతీతుడు మేధాతీతుడు 11 మూడారింటను పాలించేవాడు ఆడక ధాన్యము ఆహారపురుడు అగ్నిహోత్రుడికి అనుకూలుండు అంగారక గ్రహము రక్షించు
ఈ దంపతులను.
అప్రకాశుడు ఆదిత్యాంధుడు అత్యంతోత్తముడు కన్యామిథున రాజుల యందు కాంక్షిత గలవాడు 8 4 13 6 10 2 ఎప్పటికీ ఫలదాయకుడు బుధగ్రహము రక్షించు
10 ఈ దంపతులను.
మేనధనస్సులాగారముగా మేధిని లోపలను 9 2 7 5 తరచుగా ఫలమిచ్చు ఋగ్వేదాంధ్రుడు లోకాతీతుడు ప్రీతి ద్రవ్య ప్రీతి ప్రతుడు బృహస్పతి గ్రహము ఈ దంపతులను.
రక్షించు
వృషదళ రాజుల ఇవి రెండింట వివరించేవాడు భార్గవసుతుడు దానవ గురుడు ప్రఖ్యాతైనాడు. 6 7 10 ఇవి 3 గాకను ధనములు సిగుడు ధవళ శరీరుడు శుక్రగ్రహము రక్షించు
ఈ దంపతులను.
మందగమనుడు మలినాంబరుడు మలిన శరీరుడు 6 3 అనుకూలుండు ఆయుష్కారకుడు కుంభమృగాదుల కూడిన విభుడు ఛాయాసుతుడు ఛాయకధరుడు శనిగ్రహము రక్షించు ఈ
దంపతులను.
చిత్రవర్ణుడు చిత్ర శరీరుడు చిత్రాంబరధరుడు చిత్రపుత్రాదులతోడా మైత్రి గలవాడు వృషళీ స్థానము నందున శుభతుడు వృషళీపతుడు గురుద్వాదశీనుడు రాహుగ్రహము రక్షించు ఈ దంపతులను.
కృష్ణవర్ణుడు కృష్ణ శరీరుడు కృష్ణాదిత్యుడు కృష్ణవ్రతుడు నిష్ఠాపరుడు శ్రేష్ఠుడితడు మహిషాశయనుడు మన్మథమిత్రుడు మూడారింటను ముఖ్యుండితడు కేతుగ్రహము రక్షించు దంపతులను.
ఏ
ఆశించి ఎవ్వరు నవగ్రహ మంగళహారతి పాడినను ఐశ్వర్యంబులు చాలా కలుగు. అంతేకాకుండా వాసిక శ్రీ వారణాసి సుబ్బయ్య శాస్త్రి హృదయ నివేశ్వరుడితడు శ్రీశైలేశ్వర వర సన్నిధికి చేరదమెల్లపుడు. శ్రీశైలేశ్వర వరతనయుడు తేజస్కాముడు సిద్ధి బుద్ధి వినాయకుడు శ్రితజన వరదుడు గజముఖధరుడు గణనాయకుడు గ్రహంగణపతి రక్షించు ఈ దంపతులను. వర్ణ పాడతారంటే పాడండి. సంభ్రాజించ.